అంటే మనలో ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా, ఎన్ని ఎడ్యుకేషన్స్ ఉన్నా, ఎన్ని యాక్టివిటీస్ ఉన్నా ఇంటర్వ్యూస్ ప్రాపర్గా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం అండ్ ఏ జాబ్ అయినా సంపాదించగలం అనమాట.
A P Kaushalam work from home జాబ్స్కి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారన్నారు, అది నిజమేనా? అవునండి, నిజమే. అది కూడా మనకి ఈ నవంబర్లోనే సో మనకి ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారనమాట. సో మనకి ఈ రోజుతో సర్వే అయితే లాస్ట్ డేట్ అయితే కంప్లీట్ అవుతుందండి. సో ఇంకా ఎవరైనా ఈ రిజిస్టర్ అవ్వని వాళ్ళు ఉంటే వెంటనే మీ మొబైల్లో రిజిస్టర్ అవ్వచ్చు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి. సో వెంటనే కూడా సర్వే అయితే చేయించుకోవచ్చు అండి. అండ్ మన మొబైల్లో కూడా చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది కూడా సర్వరు. సో నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే కామెంట్ బాక్స్లో ఇస్తాను, చూడండి. సో రిజిస్టర్ అయిన తర్వాత ఈ నవంబర్లోనే మనకి ఇంటర్వ్యూ అయితే సచివాలయంలో కండక్ట్ చేస్తారనమాట. సో ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్స్ ఏంటి, ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది, సో ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మర్చిపోవద్దు, ఈ రోజుతో లాస్ట్ డేట్ అంటే ఇంకా ఎవరైనా సర్వే అవ్వని వాళ్ళు ఉంటే వెంటనే కూడా చేసుకోండి. సో అది వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా ఈజీ అనమాట. నేను లింక్ ఇస్తాను చూడండి. సో ఆ లింక్లోకి వెళ్ళగానే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, అలాగే ఓటీపీ వెరిఫికేషన్స్ ఉంటాయి, email I D and phone numbers కూడా ఓటీపీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ యొక్క పర్సనల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేయాలన్నమాట. సో ఫిల్అప్ చేసిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ చేస్తే మీ యొక్క సర్వే అంటే మీరు రిజిస్టర్ కంప్లీట్ అయిపోయినట్టు ఒక నెంబర్ అయితే వస్తుంది, అప్లికేషన్ నెంబర్. అది స్క్రీన్ షాట్ తీసుకోవాలి. సో అంతే, మనకి జస్ట్ వన్ ఆర్ టూ మినిట్స్లో మనం రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. సో ఈ రోజుతో లాస్ట్ కాబట్టి ఇంకా ఎవరైనా ఉంటే వెంటనే కూడా సర్వే అయితే సో పూర్తి చేసుకోండి మీ యొక్క సర్వే అన్నది. ఈ సచివాలయంస్లో మనకి already web cams and head phones అయితే వచ్చినాయి, మైక్స్ కూడా వచ్చినాయి అనమాట. సో అవి వచ్చేసరికి మనకి ఎగ్జామ్ లేదా ఇంటర్వ్యూకి ఇలా యూస్ చేస్తూ ఉంటారనమాట. సో ఆల్రెడీ మనకి ఒక చిన్న అప్డేట్ కూడా వచ్చిందనమాట. ఈ నవంబర్లో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు, అంటే సర్వే పూర్తయిన ప్రతి ఒక్కరికి కూడా ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారన్న విషయం ఒక ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ చేసి అయితే వీడియో చూడండి.
ఇంటర్వ్యూస్ అంటే చాలామందికి భయం ఉంటుందండి. అంటే ఇంటర్వ్యూని ఫేస్ చేయాలంటే చాలామందికి భయం ఉంటుంది అనమాట. సో ఇంటర్వ్యూస్ అనేది మన కెరియర్ని డిసైడ్ చేసేవన్నమాట. అంటే మనలో ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా, ఎన్ని ఎడ్యుకేషన్స్ ఉన్నా, ఎన్ని యాక్టివిటీస్ ఉన్నా ఇంటర్వ్యూస్ ప్రాపర్గా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం అండ్ ఏ జాబ్ అయినా సంపాదించగలం అనమాట. ఓకే, ఇంటర్వ్యూకి ప్రి బాగా ప్రిపేర్ అయ్యి అయితే వెళ్ళాము. ఓకే, మనల్ని పిలుస్తారు. పిలవగానే వెళ్ళిపోకుండా ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి లోపలికి వెళ్ళడం బెటర్ అనమాట. అలా వెళ్తూ వెళ్తుండగానే విష్ చేయాలి, గుడ్ మార్నింగ్ లేదా good afternoon sir or madam అని విష్ చేస్తూ వెళ్తే బెటర్ అనమాట. సో వెంటనే కూర్చుని పోకుండా మే I SIT అని అడగండి పర్మిషన్. ఓకే, బీ సిట్టెడ్ అంటారు. వెంటనే కూడా మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే tell me about your self introduction అని అయితే అడుగుతారనమాట. సో మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే ఇలా చెప్పండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన యొక్క ఇంట్రడక్షన్ అడిగినందుకు thank you చెప్పుకోవాలన్నమాట. అంటే thank you for giving me this opportunity to introduce myself అంటే సరిపోతుంది. Next my name is Soujanya and initial కూడా చెప్పుకోవాలి, అంటే ఇంటి పేరు. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? I am from Koyyalagudem. I have completed bachelor degree from Triveni college university, A university అయితే ఆ యూనివర్సిటీ.
నెక్స్ట్ మీ యొక్క స్ట్రెంగ్త్ అయితే చెప్పాలి. My strength are I'm self motivating person and I have strong communication skills also. Next మీ యొక్క గోల్స్ అయితే చెప్పుకోవాలి. My short term short term goals చెప్పాలి, అలాగే లాంగ్ టర్మ్ గోల్స్ కూడా చెప్పుకోవాలి. My short term goal is to get a job in good company and long term goal is to achieve good position like yours. So అలా మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అన్నది ఈజీగా కాన్ఫిడెంట్గా చెప్పాలన్నమాట. ఇంకా ఇంటర్వ్యూకి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. Why should we hire you అంటే మిమ్మల్ని అసలు ఎందుకు తీసుకోవాలి అని అడిగితే, because my skills experience are a perfect match for this role requirement. అంటే మీ యొక్క కంపెనీ రోల్స్కి సో నా స్కిల్ అన్నది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. And I can immediately add value solving problems అంటే అండ్ ఏ ప్రాబ్లం వచ్చినా ఈజీగా సాల్వ్ చేస్తాను. నెక్స్ట్ చూసుకుంటే what motivates you to work hard, మీరు కష్టపడి పనిచేయడానికి రీజన్ ఏంటి అని అయితే అడుగుతారనమాట. సో అది కూడా చూసుకోండి. Next how do you handle stressful situation వచ్చినప్పుడు మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు. So describe your challenge you faced at work, మీరు వర్క్ టైంలో ఛాలెంజెస్ని ఎలా ఎదుర్కొంటారు. So what are you your career goals అంటే మీరు ఆల్రెడీ మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్లో చెప్పారు, అవే చెప్పొచ్చు. How do you manage your time, ఎలా మీ యొక్క టైంని మేనేజ్ చేస్తారు. Do you work better alone or a team అంటే మీరు ఇండిపెండెంట్గా చేయడం ఇష్టమా లేదా టీమ్గా చేయడం ఇష్టమా అన్నది. Are you willing to learn new skills, మీకు కొత్త స్కిల్స్ నేర్చుకోవడం ఇష్టం ఉంటుందా అని ఇలా కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇదే ఇంటర్వ్యూ కాదు, ఏపీ కౌశలం ఇంటర్వ్యూ కాదు, ఏ జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఇలా ప్రిపేర్ అయ్యి వెళ్తే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి అలాగే పక్కన ఉన్న హై పాయింట్స్ ఇచ్చి అయితే వెళ్ళండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. సో మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.